రామరాజ్యం రావాలే రామరాజ్యం రావాలే అని అంటుంటారు ఇప్పటికీ మన ఊర్లలో పెద్ద మనుషులు. నిజంగా అంత మంచిగా పాలించిండట గ రామయ్య. రాజు అంటే ఎట్లుండాలి, పబ్లిక్ను ఎట్లా చూసుకోవాలి, ఆపదొచ్చినప్పుడు ఎట్లా ఆదుకోవాలి, గవన్నీ రామయ్యను చూసి నేర్చుకోవాలి అని అంటుంటారు. అసొంటి పాలన చేసిండు కాబట్టే ఇవాళ మనం దేవుని లెక్క కొలుస్తున్నాం, ఆయన కళ్యాణం చేసి సంబురంగా మురిసిపోతున్నాం అన్నట్టు bhadrachalam రామయ్య పట్టాభిషేకము మస్తు ఘనంగా సాగింది. పాన్రట్ల మనం కూడా పోయి చూసొద్దాం.
రామయ్య కళ్యాణానికి పోకపోయినా పట్టాభిషేకానికి మాత్రం ఇడవకుండా పోయేది పాత గవర్నర్ తమిళిసై మేడం. అట్లనే ఇక ఈసారి కొత్త గవర్నర్ సిపి రాధాకృష్ణన్ సారు రామయ్య దర్శనం చేసుకున్నాడు. పట్టాభిషేకంలో అందరికంటే ముంగల ఊకొని తంతు మొత్తం కండ్లార చూసి సంబరపడ్డాడు. అయ్యగారు దీవెనార్తి పెట్టి ప్రసాదం ఇచ్చిర్రు. అందరూ రాముడు చూపించిన బాటల నడవాలి అన్నట్టు మాట్లాడిండు governor sir.
Ram is the single slogan which is uniting this nation, and uh, Ram Rajya is our ultimate aim. Ram Rajya means uh, nobody should disturb the others. The culprit should be punished. The good people's interests should be protected. Everywhere there must be happiness.
అన్ని దిక్కులా సీతారాముల కళ్యాణం ఘనంగా చేస్తారు. ఒక్క మన భద్రాద్రి రామయ్య సన్నిధిలోనే కళ్యాణం అయినాక పట్టాభిషేకం కూడా అంగరంగ వైభవంగా చేస్తారు. సీతారాముల పట్టాభిషేకం కండ్లార చూస్తే కొలువులు లేనోళ్లకు కొలువులు వస్తాయని, కొలువులున్నోళ్ళు ఇంగింత పెద్ద స్థాయికి పోతారని గట్టిగా నమ్ముతుంటారు. అందుకే పట్టాభిషేక కార్యాన్ని కండ్లార చూసి మురిసిపోయినరు భక్తులు. bhadrachalam అంతా శ్రీరామనామంతోని మారుమోగింది. ఇక ఎప్పటిలాగానే పబ్లిక్ బాగానే వచ్చిండ్రు గాని ఈసారి ఎండలతోనే వశం కాకుండా అయింది. దేవుని కాడికి పోయి ఇంత పుణ్యం సంపాదించుకుందామంటే కూడా ఉస్సు ఉస్సు అనేటట్టు చేసిన ఈ ఎండలు. నెరి bhadrachalam లో నిప్పుల కొలిమి లెక్క నలభై ఐదు డిగ్రీలు ఉన్నదట ఎండ. ఇక అందుకే సీతారాముల కళ్యాణానికైనా పట్టాభిషేకానికైనా నిరుడు కంటే ఈసారి జర్ర తక్కువనే వచ్చిరట భక్తులు. ఇక ఎప్పటికీ పాత గవర్నర్ మేడంకు పాత సర్కారు వాళ్లకు ఏదో పంచాది అవుతుండే గాని ఈసారి ఏ లొల్లి లేకుండా ఒడిసింది దేవుని కార్యం. భక్తులు కూడా యథార్థంగా ఇండ్లలకు పోయిర్రు. అంతా రామయ్య దయ అంతే కదా.